ఆయన దినమెల్లా కూడా మనల్ని చూసేవాడిగా ఉన్నాడు. కారణం ఏమిటంటే మనమే అనేక సార్లు ఆయన వైపు చూడలేకపోతూ ఉన్నాం. లోకం వైపు చూస్తూ ఉన్నాం, లోకం ధనము వైపు చూస్తూ ఉన్నాం, లోకంలో అంటే పేరు ప్రఖ్యాతుల వైపు చూస్తూ ఉన్నాం, లోకంలో ఏంటంటే అందచందాల వైపు చూస్తూ ఉన్నాం, లోకంలో అనగా సంభవించినటువంటి ఆ కొద్దిపాటి ఆనందం వైపు చూస్తూ ఉన్నాం, కొద్దిపాటి సుఖం వైపు చూస్తూ ఉన్నాం, శరీరేచ్ఛల చేత మనం జీవిస్తూ ఉన్నాం. అయితే అయ్యలారా, ఈ రాత్రి ప్రభు జ్ఞాపకం చేసేది ఏమిటంటే యేసు వైపు చూచుచు, యేసు వైపు చూచుచు మన జీవితాన్ని మనం కొనసాగించినట్లయితే గొప్ప ఆశీర్వాదం మనం పొందుకునే వారికి ఉన్నాం. అందుకే జక్కయ్య జీవితంలో మనం గమనించినట్లయితే కనుక అనగా యేసు వైపు చూస్తూ వచ్చినాడు. ఆ కారణం చేత ఏమవుతూ వచ్చిందంటే ప్రియులారా, అతని జీవితంలో గొప్ప ఆశీర్వాదం కలుగుతూ వచ్చింది, అతని జీవితంలో గొప్ప మేలు జరుగుతూ వచ్చింది. కనుకనే మనం కూడా ఈ రాత్రి ప్రభు వైపు చూసి మన జీవితాన్ని కొనసాగించినట్లయితే మన జీవితంలో, కుటుంబ జీవితంలో, అనగా వ్యక్తిగత జీవితంలో, సంఘ జీవితంలో, మన బిడ్డల జీవితంలో ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించేవాడు ఉన్నాడు. జక్కయ్య ఆ విధంగా చూస్తూ వచ్చినాడు. మొదట మనం ఎవరు చూసినాం? సంసోను చూస్తూ వచ్చినాం. సంసోను ఎవరి వైపు చూస్తూ వచ్చినాడు? లోకం వైపు చూస్తూ వచ్చినాడు, అనగా శరీరాశం వైపు చూస్తూ వచ్చినాడు. ఆ కారణం చేత దేని ద్వారా అయితే చూస్తూ వచ్చినాడో అవే కళ్ళు ఏం చేయబడుతూ వచ్చినాయి? పొడవబడుతూ వచ్చినాయి. కారణం ఏమిటంటే పిల్లరా, అందుకే ఏం చేస్తామంటే మనం పాపం వల్ల వచ్చే జీతము మరణం. అనగా పాపానికి వచ్చినటువంటి ప్రతిఫలం ఏమిటంటే ఖచ్చితంగా దానికి బాధాకరమైనటువంటి అలాంటి మరణకరమైన పరిస్థితులే మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగానే మనం రెండో వ్యక్తిని చూసినట్లుగా జక్కయ్య అనగా యేసు ఎవరో చూడగోరాలని చెప్పేసి ఆశపడుతూ వచ్చినాడు. అయితే జక్కయ్య జీవితంలో ఆశను ప్రభు ఎరిగి అతని దగ్గరికి వచ్చి అనగా జక్కయ్య జీవితంలో, జక్కయ్య కుటుంబ జీవితంలో ఎన్నో మేలులను అనుగ్రహిస్తూ వచ్చినాడు. అంత మాత్రమే కాదు, జక్కయ్యకు గొప్ప రక్షణ అనుగ్రహిస్తూ వచ్చినాడు. నిత్యత్వానికి అనగా మార్గం సరళం చేస్తూ వచ్చినాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇది నానా నువ్వు కూడా అనగా సంసోను వలె లోకం వైపు చూస్తూ ఉన్నావేమో. లోకం.